Hi viewers, Manchu Vishnu movie artist అసోసియేషన్కి president అయిన తర్వాత తన సొంత ఖర్చులతో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ బిల్డింగ్ నిర్మిస్తాడు. ఏమైందంటే మనకు తెలియదు. కానీ అతను సడన్గా ఒక్కోసారి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాడు. అబ్బా భలే కదా అనిపిస్తుంది. అలా ఈరోజు తను తీసుకున్న ఒక నిర్ణయం, అఫ్ కోర్స్ ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి ఈ డిజిటల్కి సంబంధించేసి మొత్తం చూసిన ఒక కమిటీ లాంటిది ఉందట. యూట్యూబ్ ఛానల్స్ కానీ టీవీ ఛానల్స్ కానీ వీళ్ళంతా అసలు ఆ సినిమా ఫీల్డ్కి సంబంధించి ఏం చేస్తున్నారు ఏంటి, సినిమాలు వచ్చేసి ఎవరైనా పైరసీస్ పెడుతున్నారా లేదా, అండ్ సినిమాల మీద ఎటువంటి రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు, తర్వాత ట్రోలింగ్ అసలు ఏంటి ఇవన్నీ అని చెప్పేసి. అలా మీకు బాగా గుర్తుంటే మన ప్రణీత్ హనుమంత్ ఇష్యూ అయిన తర్వాత అతను వచ్చేసి ఏంటి భయంకరంగా ఈ సినిమాలని సినిమా ట్రైలర్ని ఘోరాతి ఘోరంగా మాట్లాడతాడంట. నాకు తెలియదు అతని గురించి, బట్ ఆ తర్వాత న్యూస్లో నేను చెక్ చేసుకున్నాను. ఈవెన్ అతని టార్గెట్ చేయడానికి సినిమా వాళ్ళు ఇదో కారణం అని చెప్పేసి అంటున్నారు. అఫ్ కోర్స్ వాడు మామూలుగా ఆ పసిపిల్ల విషయంలో వాడు చంపాలనిపించింది నాకైతే, వాడు అంత ఘోరంగా మాట్లాడాడు. దట్ ఏంటంటే ఆ డ్రగ్స్ తీసుకున్నాడు ఆ సమయంలో. సో పాయింట్కి వస్తున్నాను. ఇక అప్పుడు ఏం చేశారు వీళ్ళు, మిగతా ఎవరైతే ఈ సినిమాల మీద సినిమా వాళ్ళ మీద ట్రోలింగ్లు చేయటాలు, ఫేక్ న్యూస్లు ఇవ్వటాలు, అడ్డదిడ్డంగా గలీస్తరంగా మాట్లాడుతున్నారో అలా చెక్ చేసుకుంటూ పోతే మొన్న ఒక ఐదు యూట్యూబ్ ఛానల్స్ని యూట్యూబ్ వాళ్ళతో మాట్లాడి మొత్తానికి వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ మొత్తం ఇచ్చేసి వాటిని టెర్మినేట్ చేసి పడేశారు, క్లోజ్ చేపించేశారు. ఇక ఇప్పుడు చూస్తే నా సామరంగం ఇంకో పద్దెనిమిది ఏళ్ళని ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సంబంధించి ఆ డిజిటల్ టీమ్ అనేది ఏదైతే ఉందో మొత్తం చెక్ చేసుకుంటున్నారు, మొత్తం జల్లెడ పడుతున్నారు. వాళ్ళు చెప్తారు, అరే మీ మీద చూడరు ఎలా ట్రోలింగ్ చేశారు, ఒరే బాబు మీ సినిమా ఏంటో వాడు ఏకి పారేశాడు, అరే మీ సినిమా బాగుంది మరి ఇదే ఇంత గలీజ్ చెప్తున్నాడు, అరే వాడు ఎవడరా బాబు సినిమా స్టోరీ అంతా చెప్తున్నాడు, అరే ఇదేంట్రా నువ్వు బాగానే ఉన్నావు నువ్వు చచ్చిపోయావని చెప్పాడు వాడెవడు, ఇలా వీళ్ళకి పంపుతుంటారు లింక్స్ ఇవి. అలా క్రాస్ చెక్ చేసుకుంటూ ఉంటే ఆ వెనకాల అటాచ్ చేసిన చూడండి ఆ లిస్ట్ అంతా, ఆ పద్దెనిమిది ఛానల్స్ వాటిని లేపి అవతలేశారు. మునుముందు రోజులలో కూడా సినిమాలకు సంబంధించి సినిమా వాళ్ళకి సంబంధించి అడ్డదిడ్డంగా ఇష్టమైన రీతిలో కనుక వీడియోలు కనుక చేసుకుంటూ పోతే ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇబ్బంది తప్పదు. మీరు ఎన్ని మంచి వీడియోలను పెట్టుకుంటూ ఉండొచ్చు కాక వీళ్ళకి సంబంధించిన తేడా కనుక పెడితే ఇది వాళ్ళ దృష్టి కనుక పోతే చేతులు ఎన్నాళ్ళ పాటు మీ కష్టం ఛానల్ ఎగిరిపోయిందంటే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయడం, ఆ తర్వాత ఎన్ని కష్టాలు ఉంటాయో మీరు ఊహించుకోండి. సో దయచేసి యూట్యూబర్లు ఎవరైతే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి ఈ సినిమాల విషయంలో. నేను మళ్ళీ చెప్తాను, జెన్యున్గా న్యూస్ ఇవ్వచ్చు, ఏం కాదు, రివ్యూ ఇస్తారా ఇవ్వండి, న్యూస్ ఇస్తారా ఇవ్వండి. ట్రోలింగ్ అన్నప్పుడు వాళ్ళు అట్ట చేశారు ఎట్ట చేశారని చెప్తే ఓకే, బట్ లిమిట్స్ ఉంటాయి. లిమిట్స్ క్రాస్ చేస్తే మాత్రం ఈ మంచు విష్ణు అండ్ వాళ్ళ టీం ఎవరైతే ఉన్నారో నిర్దాక్షిణ్యంగా ఛానల్స్ని యూట్యూబ్ వాళ్ళతో మాట్లాడి లేపిచ్చేస్తారు ఏకంగా.